Hi friends, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది అయితే తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీ యొక్క విలువైనటువంటి సూచనలు సలహాలు ఏదైనా ఉంటే మీరు ఏంటంటే పక్కన చాట్ బాక్స్లో అయితే చాట్ చేయొచ్చు. మనకి ఇప్పుడు వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఫీజు రిఫండ్కి సంబంధించి, అలా అదేవిధంగా పరీక్షలన్నీ కూడా కొంచెం వాయిదా అనేవి పడుతున్నాయి. ఏ పరీక్షలు వాయిదా పడ్డాయి ఏ అనేది మనం చూద్దాము. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, డియర్ కస్టమర్ అని చెప్పి మనకి D B T government payment of seven hundred fifty credit credit to your account number అని చెప్పి మనకి ఇక్కడ అకౌంట్ నెంబర్ అనేది ఇచ్చారు. ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఓకే, ఈ డేట్లో ఏంటంటే యొక్క అంటే ఈ రోజేనమాట ఫీజు అనేది అయితే రిఫండ్ కావడం అయితే జరిగింది అని అయితే చెప్పుకోవచ్చు. ఎవరైతే ఫీజు రిఫండ్ కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఏంటంటే చూసుకోండి, ఒకసారి మీ మొబైల్ని చెక్ చేసుకోండి. ఫీజు అనేది అయితే మాత్రం రిఫండ్ అయితే అవుతుంది మరి, ఓకేనా, అది అన్నమాట. అయితే కొన్ని ఎగ్జామ్స్ అనేవి ఫ్రెండ్స్ చాలా మట్టుకి ఎగ్జామ్స్ అనేవి వాయిదాలు అయితే పడుతున్నాయి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి ఇక్కడ ఇదేదైతే ఉందో మనకి postponement of screening test for direct recruitment to the post of deputy educational officer in A P educational services అని చెప్పి మనకి ఏదైతే post post of deputy educational officer D E O post ఏదైతే ఉందో దానికి సంబంధించి మనకి యాక్చువల్గా ఎప్పుడు జరగాలి అంటే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున అయితే జరగాలి. దీన్ని ఏంటంటే యొక్క ఎలక్షన్ కారణంగా, అదేవిధంగా డిఎస్సి ఎగ్జామినేషన్స్ కారణంగా అని చెప్పి అంటే కొంతమంది అభ్యర్థులు అయితే రిక్వెస్ట్ చేశారన్నమాట, డిఎస్సి ఎగ్జామ్ ఉంది ఆ రోజు అని చెప్పి. ఎలాగో డిఎస్సి ఎగ్జామ్ కూడా జరగదన్నటువంటి విషయం మన అందరికీ కూడా తెలిసిందే. ఎందుకంటే ఇక్కడ ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు, ఇక ఉందల్లా మనకి రేపొద్దున ఇరవై తొమ్మిదో తారీఖే. ఈ ఇరవై తొమ్మిదో తారీఖున టెట్ రిజల్ట్ ఇచ్చేసి, వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి, అదేవిధంగా హాల్ టికెట్స్ అనేవి కూడా ఇచ్చేసి మనకు ముప్పై తారీఖున ఎగ్జామ్ పెడతారా అంటే కుదరదు కదా. సో మనకేంటంటే ఇక్కడ మామూలుగా మ్యాటర్ లాగా రాశారనమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క ఎగ్జామినేషన్ రీషెడ్యూల్ అనేది మనకి ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఈ యొక్క డిఈఓ పోస్టులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి మనకి ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఏంటంటే రావడం అయితే జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ని ఒకసారి మీరు అందరూ కూడా విజిట్ చేయండి.
అయితే కొంతమంది ఏంటంటే ఫీజు రాలేదు, మాకు రాలేదు అని చెప్పి కామెంట్ అనేది పెడుతున్నారు. ఫీజు అనేది వస్తుందండి, అందరికీ వస్తుంది. ఫీజు రిఫండ్ ఏదైతే ఉందో అందరికీ వస్తుంది. కొంతమందికి అటు ఇటుగా ఏదైనా అవ్వచ్చేమో కానీ ఫీజు రిఫండ్ మాత్రం చాలా అందరికీ కూడా అవుతుందన్నమాట. ఆల్రెడీ మనం వచ్చిన వాళ్ళే కదా, ఫీజు రిఫండ్ అనేది వచ్చేసింది. మరి చాలామందికి అవుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతున్నాయి, ఫీజు రిఫండ్ అనేది అయితే వస్తుంది. ఓకే, మీరేంటంటే ప్రతి ఒక్కరూ కూడా మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మనం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ చేసుకోవచ్చు, అంతా కూడా చాలా వరకు కూడా బాగుంటుంది. ఓకేనా? నెక్స్ట్ విషయానికి వస్తే మనకేంటంటే ఇంకొకటి కూడా ఉంది. అదేంటంటే ఇదనమాట, జేఈ మెయిన్స్కి సంబంధించి సెషన్ టూ పరీక్షా తేదీల్లో మార్పు మార్పులు అనేవి జరిగాయన్నమాట. ఏప్రిల్ నాలుగు నుంచి మనకేంటంటే పదిహేను వరకు జరగాల్సినటువంటి పరీక్షలు ఏంటంటే ఏప్రిల్ నాలుగు నుంచి పన్నెండు వరకే నిర్వహిస్తున్నట్లు నాటా ప్రకటించింది. అంతకుముందు ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు పరీక్షలు జరుగుతాయని జరుగుతాయని తెలిపినటువంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ రెండుసార్లు తేదీల్లో మార్పులు చేసింది. విద్యార్థులు సిటీ ఇంటిమేషన్ వివరాలను మనకి J E main dot N T A dot A C dot in వెబ్సైట్లో చూసుకోవచ్చు. త్వరలో అడ్మిట్ కార్డులు విడుదల కానున్నాయి కూడా మనకి ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, సో మనకేంటంటే ఈ యొక్క జేఈకి సంబంధించి కూడా చాలామంది అభ్యర్థులు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే జేఈ ఎగ్జామ్స్ నిర్వహించేటటువంటి ఈ యొక్క సంస్థలు ఏవైతే ఉన్నాయో నాటా, అదేవిధంగా టీసీఎస్కి సంబంధించి ఉంటాయి కదా, వాళ్ళకి వాళ్ళకి మధ్యలో ఏంటంటే ఒకటి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఇది కూడా కొంతమంది అభ్యర్థులు ఒక ప్రామాణికంగా తీసుకుంటారు. సో మనకు వచ్చినటువంటి న్యూస్ని బట్టి అయితే మనం జేఈ మెయిన్స్కి సంబంధించినటువంటి సెషన్ టూకి సంబంధించినటువంటి పరీక్షలో తేదీలు అనేవి అయితే మార్పు చేశారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, మనకేంటంటే ఎవరికైతే అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదో మీకు రేపైతే క్రెడిట్ కావచ్చు. మేబీ రేపొద్దున్న ఏంటంటే మనకి హాలిడే కదా, ఓకే, మనకి రేపొద్దున కూడా సెలవు అంటున్నారు. సో మా మీకేంటంటే బ్యాంక్ వర్కింగ్ డేలో అయితే జరగవచ్చు మేబీ. ఓకే, బ్యాంక్ వర్కింగ్ డేలో మీకు జరిగేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే ఒకసారి చూసుకోండి ఎవరైనా సరే. ఓకేనా, ఇదనమాట ఫీజు అనేది అయితే వస్తుంది. ఎవరికి కూడా ఏ విధమైనటువంటి డౌట్స్ కూడా లేవు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు పెట్టండి, పెడితే నేను కన్ఫామ్గా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే మనకి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఏపీ టెట్ ఏదైతే ఉందో, ఏపీ టెట్కి సంబంధించి కానీ ఏపీఎస్సికి సంబంధించి కానీ ఏమైనా అప్డేట్స్ అనేవి వచ్చాయా, లేకపోతే అఫీషియల్ వెబ్సైట్లో ఏదైనా పెట్టారా లేదా అనేది కూడా మనం చూద్దాం మరి ఒకసారి. ఓకే, టెట్కి సంబంధించి ఎగ్జామినేషన్.
మనకి ఎక్కడ కూడా ఏమి కూడా అప్డేట్లో మార్పులు అనేవి అయితే చేయలేదన్నమాట. ఎక్కడ కూడా మార్పులు అనేవి చేసినట్టుగా మనకి కనిపించ దీని మీద చూస్తున్నారు కదా, డిఎస్సికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఇది. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో మనకేంటంటే ఇక్కడ ఏదైనా ఒక అప్డేట్ అనేది ఏమన్నా మేబీ లేదా అనేది అయితే మనం చూస్తున్నాము, కానీ ఎక్కడ కూడా ఏమీ రాలేదు. ఓకే, ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనే దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఎగ్జామినేషన్ అనేది అయితే రావడం అయితే సో ఇదే పాతదే ఉంది. ఓకేనా, ముప్పై అంటే ఇక్కడ ఇవన్నీ కూడా మనకి అంతగా జరిగేటట్టుగా ఏమి కూడా కనబడతలేదు. మరి ఈరోజు అసలు ఇరవై ఎనిమిదో తారీఖు కూడా వచ్చేసింది. రేపు ఎలాగో సెలవు, రేపు ఎలాగో ఇరవై తొమ్మిదో తారీఖున సెలవు. మరి మరి ఈరోజు ప్రకటించాలి. మరి అసలు ఈ షెడ్యూల్ ప్రకారం జరగదు అని చెప్పి అయినా సరే ప్రకటించాలి కదా. కానీ ఏ విధమైనటువంటి విద్యాశాఖ అధికారుల నుంచి ఏ విధమైనటువంటి అప్డేటు కూడా మనకైతే రాలేదు మరి. సో మరి దీన్ని బట్టి చూద్దాం మనకి ఇంకా ఎప్పుడు ఇంకా ఏది ఎలా చేస్తారు ఏంటి అనేది మనందరం కూడా చూద్దాము. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ మనకేంటంటే ఈ యొక్క అప్డేట్ అనేది ఎగ్జామ్స్ అనేవి ఖచ్చితంగా పెడతారు అని చెప్పి పెడతారు పెడతారు కాకపోతే వాళ్ళు అన్న టైంలో పెట్టలేరు అనుకుంటున్నాం. ఎందుకంటే మరి లేదు కదా, ఇంకా హాల్ టికెట్స్ అనేవి రావాలి కదా. ఎగ్జామ్కి వెళ్ళాలంటే హాల్ టికెట్స్ ఉండాలి కదా. హాల్ టికెట్స్ ఎవరన్నా డౌన్లోడ్ చేసుకున్నారా? ఎవరన్నా వెబ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చారా? అంటే పోనీ మనం అనుకోవచ్చు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసారు, హాల్ టికెట్ ఎక్కడ ఇవ్వలేదు కదా. వెబ్ ఆప్షన్స్ కూడా ఎక్కడా ఇవ్వలేదు. కొంతమంది అయితే కోరుకుంటున్నారు ఎగ్జామ్స్ త్వరగా జరిగిపోవాలి. సో వాళ్ళ వాళ్ళ అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. కాకపోతే బయట ఉన్న సిచ్యువేషన్ ప్రకారం మాత్రం ఎగ్జామ్స్ జరిగేటటువంటి ఎక్కడ కూడా కనపడతలేదు. ముప్పై తారీఖు నుంచి వచ్చేసింది కదా, ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు, రేపు ఎలాగో సెలవు. ఓకే, పోనీ మనం ఫోన్ చేసి వాళ్ళనైనా కనుక్కుందాం రేపు పొద్దున్న. వాళ్ళు క్లియర్గా కూడా మనకి మెన్షన్ చేసి చెప్పారు కదా, అఫీషియల్ వెబ్సైట్లో కూడా చాలా క్లియర్గా ఇక్కడ చూడండి, call time nine A M to one P M and one thirty P M to six P M on all working days అని కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేసి చెప్పారు చాలా క్లియర్గా. ఓకే, సో దీన్ని బట్టి చూస్తే బయట సిచ్యువేషన్ మాత్రం అట్లా ఉంది మరి. ఓకే, మరి ఏంటంటే ఈ నోటిఫికేషన్ అనేది బాగా ఎప్పుడో కొంచెం వచ్చి ఉంటే మరి బాగుండేది. సో టైం అనేది అయితే చూద్దాం మరి ఎలా జరుగుతుంది ఏంటి అనేది. ఎవరికి కూడా ఏ విధమైనటువంటి డౌట్స్ కూడా లేవు అని అయితే నేను అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా సరే ఏమన్నా ఉంటే డౌట్లు గట్రా ఏమైనా ఉంటే పక్కన చాట్ బాక్స్లో చాట్ చేయండి. మీరు చాట్ చేస్తే దాన్ని బట్టి మనం ఏంటంటే మూవ్ అవుతాము. Okay, only one minute one minute కాదు, ఒక హాఫ్ మినిట్ అయితే నేను ఉంటాను. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం చాట్ బాక్స్లో అయితే చేయండి. చెప్పాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో నేను మీకు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ మనకి ఏంటంటే ఈ యొక్క అప్డేట్ అనేది చూడండి ఫ్రెండ్స్, అందరూ కూడా ప్రిపేర్ అవ్వండి, చాలా చక్కగా మంచిగా హ్యాపీగా అయితే ప్రిపేర్ అవ్వండి. మీకు ఎలాగో టైం దొరికింది కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. ఓకే.
ఇంకా ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరొక మంచి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాము మరి, ఓకేనా? అందరికీ కూడా good night. Thank you, thank you for watching.